హలో అండి, welcome back to my channel Swarna's Makeovers. ఈరోజు వీడియోలో మైదా వాడకుండా గోధుమ పిండితో హెల్దీగా ఒక రెసిపీని చేస్తున్నాను. అదేనండి మన nethibobbatlu. కొన్ని చోట్ల భక్షాలని కూడా అంటారు. ఇక ఆలస్యం లేకుండా అవి ఎలా చేయాలో చూసేద్దాం. చిన్న టీ గ్లాస్తో 3 గ్లాసుల శనగపప్పును ఒక గిన్నెలోకి తీసుకొని 2 సార్లు శుభ్రంగా కడుక్కొని నీళ్లు పోసి హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వాలి. ఈ పప్పు నానిందో లేదో తెలుసుకోవాలంటే ఒకసారి ఆ పప్పుని విరిచి చూసారంటే ఈజీగా విరిగిపోతుంది. ఇలా నానిన శనగపప్పును ఒక కుక్కర్లోనికి తీసుకొని ఈ పప్పు అంతా మునిగేంత వరకు వాటర్ని పోసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేసుకొని 4-5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా 4-5 విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి ఒకసారి పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. 4-5 విజిల్లకి పప్పు చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇలా చెక్ చేసుకొని ఇలా గరిటెతోనే పప్పు అంతా స్మాష్ చేసుకోవాలి. మీరు పప్పు గుత్తితో కానీ లేదా స్మాషర్తో కానీ ఇలా చేసుకోవచ్చు. ఇలా పప్పు అంతా కాస్త మెదిగిపోయిన తరువాత మనం ఏ గ్లాస్తోనైతే పప్పును తీసుకున్నామో అదే గ్లాస్తో తురిమిన బెల్లాన్ని కూడా కొలిచి తీసుకోవాలి. నేను 3 గ్లాసుల పప్పుకి 3 గ్లాసుల బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఈ బెల్లాన్ని మీ టేస్ట్కు తగ్గట్లుగా తక్కువ కానీ ఎక్కువ కానీ చేసి తీసుకోవచ్చు. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టేసుకొని పప్పులో ఈ బెల్లాన్ని కూడా వేసి కలుపుతూ ఉండాలి. పప్పులోకి బెల్లం వేసిన తర్వాత కాస్త లూజుగా అవుతుంది. ఇలా పప్పు లూజ్ అయిపోయిందని కంగారు పడకండి. అలా లూజుగా అయిన పప్పుని గట్టిపడేంత వరకు గరిటెతో తిప్పుతూ ఉండాలి. ఈ స్వీటు మంచి సువాసన కోసం యాలకులను దంచి పొడి చేసి అందులో వేసుకోవాలి. ఈ పప్పు మిశ్రమం ఉడకడానికి కాస్త టైం ఎక్కువగానే పడుతుంది. ఇలా ఒకసారి పప్పును తయారు చేసుకుంటే వారం రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని నిల్వ చేసుకోవచ్చు. మనకి స్వీట్గా ఏమైనా తినాలనిపించినప్పుడు లేదా ఈవినింగ్ స్నాక్స్ కోసం స్టఫింగ్ సిద్ధంగా ఉందంటే కాస్త గోధుమ పిండిని కలుపుకొని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ స్వీట్ని చేసుకోవచ్చు. ఈ పప్పు కాస్త దగ్గర పడిన తర్వాత గంటకి లేసొస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఉడికిపోయిన పప్పును పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఒక బౌల్లోకి 2 గ్లాసుల గోధుమ పిండిని తీసుకొని చిటికెడు సాల్టును, 1 స్పూను నూనెను వేసి నూనెంతా పిండికి కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి నూనెంతా కలిసిపోయిన తర్వాత చేతితో ఒక్కసారి ఒత్తి చూస్తే ముద్దగా అవుతుంది. ఇలా ఉన్న పిండిలోకి కొంచెం కొంచెంగా వాటర్ తీసుకొని కలుపుకోవాలి. వాటర్ని ఒక్కసారే వేసుకున్నారంటే పిండి చాలా పల్చగా అవుతుంది. అందుకే కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి.
ఈ పిండిని చపాతీ ముద్దలాగా కాకుండా కాస్త సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు మనం ఏళ్లతో ప్రెస్ చేస్తే స్ప్రెడ్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిపై మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి చాలా సాఫ్ట్గా అవుతుంది, మనం ఒత్తుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా కలుపుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. 2 గ్లాసుల పిండికి నాకు 8 బాల్స్ లాగా అయ్యాయి. ఇలా పిండిని పక్కన ఉంచేసి ఒక కవర్ తీసుకొని దాని మీద ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసి రౌండ్ బాల్లా చేసుకున్న పిండి ముద్దను తీసుకొని ఒత్తుకోవాలి. ఇలా కొంచెం స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పు బెల్లం మిశ్రమాన్ని నిమ్మకాయ సైజ్ అంత ముద్దను తీసుకొని స్ప్రెడ్ చేసిన గోధుమ పిండిలో మధ్యలో పెట్టుకొని కవర్ చేసుకొని మరలా ఒత్తుకోవాలి. లోపల పెట్టిన స్టఫింగ్ బయటికి రాకుండా చాలా జాగ్రత్తగా కవర్ చేసుకోవాలి. ఇలా లోపల పెట్టిన స్టఫింగ్ బయటికి కనబడకుండా మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. అదలా ఉంచేసి స్టవ్ వెలిగించేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యిని స్ప్రెడ్ చేసుకొని మనం ఒత్తుకున్న బొబ్బట్టును వేసి కాల్చుకోవాలి. ఇలా వేసిన బొబ్బట్టు ఒక నిమిషం పాటు కాలి పైన పచ్చిదనమంతా పోయిన తర్వాత తిప్పివేసి రెండో వైపు కాల్చుకోవాలి. రెండో వైపుకు టర్న్ చేసిన తర్వాత కూడా కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేయడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా రెండు వైపులా తిప్పుతూ ఈవెన్గా కాలేంత వరకు కాల్చుకోవాలి. ఇలా తిప్పుతూ కాల్చారంటే ఏ వైపు పచ్చిదనం లేకుండా చక్కగా కాలిపోతుంది. ఇలా కాలిన బొబ్బట్టును ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరలా ఇంకొక దాన్ని స్ప్రెడ్ చేసుకొని మరలా పెనం మీద వేసి నెయ్యి వేసి కాల్చుకోవాలి. ఇలా మనము మైదాతో కాకుండా గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్దీ. ఇలా చేసుకోవడం వల్ల పప్పులో ఉండే ప్రోటీను, బెల్లంలో ఉండే ఐరను, గోధుమ పిండిలో ఉండే ఫైబరు, ఇలా పుష్కలంగా అన్ని ప్రోటీన్లు ఒక్కసారి ఈ బొబ్బట్టుతో మనకి లభిస్తాయి. ఇలా రెండు వైపులా చక్కగా కాల్చి తీసుకున్నారంటే మన వేడివేడి బొబ్బట్లు రెడీ. ఇవి ఎంతో సాఫ్ట్గా తినడానికి చాలా టేస్ట్గా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.